షర్మిల గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి అలా బయటకు రాగానే ఆ రేవంత్ రెడ్డి గారు వారాంతం పలుకుల తెలుగుదేశం పార్టీ యజమాని ఉంది కదా, ఆయన ఇంటికి వెళ్ళి ఒక ఇంటర్వ్యూలో డిబేట్లో కూర్చొని ఇంటర్వ్యూలో కూర్చొని 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయే కంటే ముందు టీడీపీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి మాట్లాడారు, అందుకని చెప్పి ప్రకృతి చూస్తూ ఊరుకోదు కదా అని చెప్పి ప్రకృతి రాజశేఖర రెడ్డి గారిని చంపేసింది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కామెంట్ చేశారు. డైరెక్ట్గానే కనిపిస్తున్నాయి కదా, అదే వేరే పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడితేనే చంపేశారని. దానికి చాలా కౌంటర్లు వచ్చాయి. అదేందో మరి ప్రకృతి వేరే పార్టీ ఎమ్మెల్సీని కొనేకపోయి రెడ్ హ్యాండెడ్గా దొరికి అరెస్ట్ అయ్యి జైలుకు పోయినా ప్రకృతి ఏమనదు, వేరే ప్రభుత్వాన్ని వెన్నుపోటు పడితే అక్రమంగా కూల్ చేసిన ప్రకృతి ఏమనదు, వేరే పార్టీ ఎమ్మెల్యేలను తీసుకొని మంత్రి పదవులు ఇచ్చినా కనుక ప్రకృతి ఏమనదు, ఏదో మాట్లాడుతూ పోతుంటారు అని చెప్పి చాలా గట్టిగానే పంచులు పడ్డాయిలేండి. షర్మిల గారు కలిశారు, బయటకు వచ్చారు, ఆయన టీవీ స్టూడియోకి పోయారు, అంత నిజమైన వ్యాఖ్యలు చేశారు. అదే ప్రకృతి చూస్తూ ఊరుకోదు కదా, ప్రకృతి తన పని తను చేస్తుందిగా అన్నాడు ఆ యజమాని కూడా, ఆ ఛానల్ యజమాని. అది అయిపోయి మళ్ళీ తాజాగా ఈరోజు ప్రొద్దున షర్మిల గారు ఆ వారాంత పలుకుల ఆ యజమాని ఆయన ఇంటికి పోయారు. షర్మిల గారు ఒక రోజున గ్యాప్ ఇచ్చిండొచ్చుగా తల్లి, ఇప్పుడు ఈ వ్యాఖ్యల మీద ఎంత చర్చ జరుగుతుంది, మీ నాన్నగారిని ప్రకృతే వేరే పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడినందుకే చంపేసిందని చెప్పి వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడరు. ఇప్పటికే పాపం వైఎస్ఆర్ గారి అభిమానులు రగిలిపోతూ ఉన్నారు, వాళ్ళిద్దరి మీద రగిలిపోతున్నారంటే ఈమె మళ్ళీ పోయి ఒకరోజు గ్యాప్ ఇవ్వచ్చు కదమ్మా తల్లి మేడం, పోయి మళ్ళీ ఈరోజే ప్రొద్దున వెళ్ళి పెళ్లి కార్డు ఇచ్చి మంచిగా ఫోటోలు దిగి, పెళ్లి కార్డు ఏమిస్తారు, ఒక నిమిషం ఇస్తారు. నేను నిన్ననే చెప్పా, షర్మిల గారికి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వాళ్ళ కొడుకు పెళ్లి బాగా ఉపయోగపడింది రాజకీయాల కోసం. మనం చూస్తున్నాం శవాల దగ్గర రాజకీయాలు మాట్లాడే వాళ్ళ గురించి, శవాల దగ్గర కూడా రాజకీయాలు మాట్లాడే వాళ్ళ గురించి మనం చూస్తున్నాం కదా, వింటున్నాం కదా. అట్లాంటప్పుడు పెళ్లి కార్డు ఇచ్చి రాజకీయాలు మాట్లాడుకుని ఉంటారా? ఇవ్వాలి పెళ్లి కార్డు ఇవ్వాలి అన్నా, పెళ్ళికి రండి తప్పకుండా రావాలి అది ఇది, ఇంకా అన్నా ఏం నడుస్తుంది, సర్వేలు ఏం చెబుతున్నా, ఎట్లా ముందుకు వెళ్ళాలి ఏంటి, స్టార్ట్ అవుతాయి అంతే. ఇంకా ఇంకేముంది, ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి, what is what అని అట్లే స్టార్ట్ అవుతాయి కదా. సో ఇంకా అట్లనే మొదలవుతాయి. ఒక కార్డు ఇవ్వాలి, నిమిషం పెళ్లి కార్డు, ఓ 20 నిమిషాలు రాజకీయాలు. బాగుందమ్మా. కనీసం ఒక రోజు గ్యాప్ అన్న ఇచ్చి వెళ్ళింటే పాపం రాజశేఖర రెడ్డి గారి అభిమానులన్నా ఇంత పాపం ఇప్పటికే మండిపోతున్నారు. ఏం చేస్తారులేండి, రాజశేఖర గారి కడుపులో పుట్టిన వాళ్ళకే లేకుంటే అభిమానులు వీళ్ళు వీళ్ళు చుంచుకుంటే ఏం చేస్తారు పాపం, మీద అభిమానం కాదనలేరు కదా.